Praise Lord everyone. ఈరోజు మనం చూసినట్టయితే క్రైస్తవ లోకంలో చార్లీ కర్క్ అనే అతని గురించి చాలామంది బాధపడుతున్నారు. చాలామంది ఆయన డెత్ నిమిత్తమై ఎన్నో వీడియోస్ మనం చూడడం జరుగుతుంది. అసలు ఈ చార్లీ కర్క్ ఎవరు అని మనము చూసినట్టయితే ఇతను ఒక మిషనరీ అనే కాకుండా అతను పాలిటిక్స్ అమెరికా మొత్తము చేంజ్ చేయడానికి, ఒక డిఫరెన్స్ క్రియేట్ చేయడానికి అతను ముందుకొచ్చిన వ్యక్తి. ఎందుకంటే అమెరికన్ చూసినట్టయితే అంతకుముందు ఎంతో భక్తి గల దేశంలాగా ఉండేది. బట్ ఈ మధ్య కాలంలో LGBTQ అని కానీ, లేకపోతే పొలిటికల్ డిఫరెన్సెస్ కానీ, లేకపోతే క్రైస్తవత్వం మొత్తము మెల్లమెల్లగా సమాప్తం అవుతున్న సమయంలో ఈ చార్లీ కర్క్ అనే అతను వచ్చి ఏం చేశాడంటే, పొలిటికల్ డిఫరెన్సెస్ ఏవైతే ఉన్నాయో ఏది కరెక్ట్ ఏది రాంగ్ అన్న పాయింట్లో తను డిస్కషన్స్ స్టార్ట్ చేశాడు. సో తన డిస్కషన్ స్టార్ట్ చేసేది ఎందుకు చేశాడంటే, జనరల్లీ యూత్ని ఇంపాక్ట్ చేయడానికి స్టార్ట్ చేశాడు. ఆ యూత్ని ఇంపాక్ట్ చేయడానికి తను ఎన్నుకున్న ప్రదేశము అది ఒక స్కూల్ క్యాంపస్ లేదంటే కాలేజ్ క్యాంపసెస్. ఎందుకంటే ఈరోజు యూత్ రేపటి సిటిజన్స్ అంటారు కాబట్టి, సో ఆ విధంగా తను ప్రతి ఒక్క క్యాంపస్లో వెళ్ళి డిబేట్ చేయడం స్టార్ట్ చేశాడు. ఆ డిబేట్ చేయడం వల్ల పొలిటికల్ ఐడియాలజీస్ కానీ, లేదంటే క్రైస్తవత్వం మీద వేరే వాళ్ళకి అవగాహన లేని వారికి అవగాహన కల్పించడము, అదేవిధంగా మరి LGBTQ అంటే ఏది తప్పు ఏది కరెక్ట్ అన్నది క్రిస్టల్ క్లియర్గా నిజాలు చెప్పాడు అతను. సో అతని నిజాలని తట్టుకోలేకుండా ఎంతోమంది పొలిటికల్గా అతను ట్రంప్కి అసిస్ట్ చేస్తున్నందువలన ట్రంప్ కూడా ఎంతో బలం పొందుకున్నాడు. సో ఆ విధంగా తను ఒక పొలిటికల్ ఇంపాక్ట్ ఎప్పటి నుంచి అయితే స్టార్ట్ చేశాడో తనని ఒప్పలేని వాళ్ళు కాల్చి చంపారు. సో అది చంపినప్పుడు ఎంతో బాధగా అనిపించింది. ఎందుకు అని అంటే, అలాంటి అతను మొత్తం 31 సంవత్సరాలు మాత్రమే బ్రతికాడు ఈ లోకంలో. అదే ఈ వ్యక్తి ఇంకొక 30-40 సంవత్సరాలు ఉండుంటే ఎన్నో గొప్ప క్రియలు, గొప్ప కార్యాలు చేసేవాడు. కానీ మనము చూసినట్టయితే కొన్నిసార్లు మనం దేవుణ్ణి ప్రశ్నిస్తాం, ఎందుకనంటే ఇలా ఎందుకు జరిగింది ఈ వ్యక్తికి అన్నది మనం ఆలోచించినట్టయితే, ఇతను చనిపోయిన తర్వాత చాలామందికి సేమ్ మనం ప్రవీణ్ పగడాల ఎలా అయితే ఉన్నాడో తను చనిపోయినాక ఎంతోమందికి తన గురించి తెలిసింది. అదేవిధంగా చార్లీ కర్క్ గురించి కూడా ఎంతోమంది చనిపోయినాక తెలుసుకున్నారు అతను ఎటువంటి వ్యక్తి, అతని వీడియోస్ ఏంటి, దేనికి సపోర్ట్.
చేశాడు అన్న విషయాలు చార్లీ కర్క్ చనిపోయిన తర్వాత ఎంతోమంది తెలుసుకోవడం జరిగింది. సో ఈ మధ్య చూసినట్టయితే ప్రతి ఒక్క యువత ఎవరైతే ఆ వీడియోస్ చూసారో ఎంతో ఇంపాక్ట్ అయ్యారు. ఎందుకంటే తను అంత ప్యాషనేట్గా ఎప్పుడైతే దేవుని వాక్యం నిర్భయంగా కాలేజ్ స్టూడెంట్స్ మధ్యలో చెప్పడం స్టార్ట్ చేశాడో, ఆ చేసిన తర్వాత ఎంతో గొప్పగా స్టూడెంట్స్ తిప్పబడ్డారు. అదేవిధంగా అతనిలాగా ఉండాలన్న వ్యక్తులు ఎంతోమంది ముందుకు వస్తున్నారు. సో అతని చావు ఉత్తగానే పోకుండా నాకు తెలిసి ఎంతోమంది దేవుని వైపు తిప్పబడతారు. అందుకనే దేవుడు తనని పిలుచుకున్నాడేమో మనకు తెలియదు. కానీ అతని చావు, అతని బ్రతుకు మనందరికీ ఒక మాదిరికరమైనటువంటి త్రోవ చూపెడుతుందని కోరుచు మీ అందరి నుంచి సెలవు తీసుకుంటున్నాను.